తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం.
మోహన్ భాయ్ పాతకొండలు
మాచర్లలో హై టెన్షన్ నెలకొంది. మాచర్లలో మరొకసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొనబోతున్నాయన్న ఒక టెన్షన్ వాతావరణం అక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే మాచర్లలో పోలింగ్ రోజు పల్నాడు గేటు పోలింగ్ కేంద్రం దగ్గర ఎలాంటి పరిస్థితి నెలకొందో క్లియర్ గా విజువల్ ఇప్పుడు బయటకు వచ్చింది. కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకానికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఏంది ఫోన్ కట్టయింది మరి?
అక్కడ పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళటం, అక్కడ ఉన్న వాళ్ళందరినీ బెదిరించడం, అక్కడ ఈవీఎంని వీవీప్యాట్ మిషన్ని కింద నేలకేసి కొట్టడంతో పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా ఈ విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్గా ఉంది, ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వాలని కోరింది. అలాగే రాష్ట్రంలో ఎన్నికల అధికారి కూడా సో వెంటనే ఈ ఇష్యూకు సంబంధించి వివరణ ఇవ్వడంతో పాటు వెంటనే దీనికి కారకుడైనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని కూడా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. యాక్చువల్గా నిన్న సాయంత్రమే 4 గంటలకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్పారు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, నేను ఎలాంటి గొడవలు చేయలేదు, ముఖ్యంగా ఏదైతే ఉద్రిక్త పరిస్థితులకు కారణం టీడీపీ వాళ్లే, కూటమి వాళ్లే అని చెప్పి ఆయన కొంత వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. అసలు మాచర్ల నుంచి నేను ఎందుకు పారిపోతాను, నేను మాచర్లలోనే ఉన్నాను, ఎవరైనా రండి అని చెప్పి సవాల్ చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. కానీ ఇది మాట్లాడిన 3-4 గంటలకే కేంద్ర ఎన్నికల సంఘం ఆ రోజు పల్నాడు అక్కడ ఆ పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఏం జరిగిందో క్లియర్గా విజువల్ కూడా రిలీజ్ చేసింది. ఒకసారి అది మళ్ళీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మనం చూడొచ్చు, పోలింగ్ కేంద్రంలోకి ఎంటర్ అయ్యి ఏం చేశారు మనకి ఇక్కడ కనిపిస్తుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ బూత్ లోపలికి ఎంటర్ అయిపోయి ఎక్కడైతే ఓటేస్తారో ఈవీఎం మిషన్ దగ్గరికి వచ్చారు. వచ్చి ఆగ్రహంతో ఊగిపోతూ కింద వీవీప్యాట్ని పడేసి అక్కడ అడ్డుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా పక్కకి లాగేస్తూ తోసేస్తూ ఏ విధంగా అరాచకం చేశారో ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఒక అరాచక వాతావరణం అక్కడ క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది. మళ్ళొకసారి ఇక్కడ చూపిస్తాను. వీవీప్యాట్ను పూర్తిగా కిందేసి కొట్టారు. సో పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ ఘటనకు సంబంధించి చాలా సీరియస్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్గా ఆర్డర్స్ కూడా పాస్ చేసింది. వెంటనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయండి అని చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో హుటాహుటిన మాచర్లలో ఏ క్షణమైనా అరెస్ట్ జరిగే అవకాశం ఉన్నట్టుగా చాలా స్పష్టమైన సమాచారం మనకు వస్తుంది. ఇదే విషయానికి సంబంధించి కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి కట్టా కార్తీక్ పొలిటికల్ ఎడిటర్ జాయిన్ అయ్యారు. కట్టా కార్తీక్, కేంద్ర ఎన్నికల సంఘం అఫీషియల్గా రిలీజ్ చేసింది. అంతకుముందు ఆయన బుకాయించారు, నాకు ఎలాంటి సంబంధం లేదని. కానీ పిక్చర్ క్లియర్ అయిపోయింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ బూత్లోకి ఎంటర్ కావటం, పాలవాయి గేట్ పోలింగ్ కేంద్రంలో అక్కడ ఉన్న వాళ్ళని తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు కావచ్చు, పోలింగ్ సిబ్బందిని బెదిరించారు. ఒక మహిళను కూడా బెదిరించిన వీడియో కూడా బయటకు వచ్చింది. సో లోపలికి పోయి ఆ ఈవీఎం మిషన్ని, వీవీప్యాట్ని కింద బలవంతంగా నేలకేసి కొట్టారు. అది ధ్వంసమైన పరిస్థితి కనిపిస్తుంది. సో పూర్తిగా అరెస్ట్ చేయండి వెంటనే అని చెప్పి ఆదేశాలు కూడా వచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఏం జరగబోతుంది, ఎలా అర్థం చేసుకోవాలి ఈ ఘటనని?
ఎస్, ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం జరిగిన ఘటన మీద చాలా సీరియస్ అయినట్టు మనకు అర్థమవుతోంది. ఆయన పిన్నెల్లి అరెస్టు జరగబోతున్నట్టు, ఇప్పుడే మాచర్లలో ఉద్రిక్త వాతావరణం నెలకొన్నట్టు మనకు అందుతున్న సమాచారం. అయితే నేను డే వన్ నుంచి చెప్తున్నాను, వైసీపీ నాయకులు కావాలని అసహనంతో ప్లాన్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా గందరగోళాన్ని సృష్టించే ప్రయత్నం చేశారు అనేటువంటి విషయాన్ని నేను డే వన్ నుంచి చెప్తూ వస్తున్నాను. ఏ వీడియో ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేసిన ఏ వీడియో ఏదైతే ఉందో నేను చెప్పిన మాటలకు ఒక సాక్ష్యం మాత్రమే. నేను చెప్పాను ప్లాన్ ప్రకారం జరిగింది. నరసరావుపేటలో గొడవలైనా, తర్వాత ఒక ఎమ్మెల్యే మీద ఒక సామాన్యుని మీద తెనాలిలో ఒక ఎమ్మెల్యే దాడి చేయటమైనా, మాచర్లలో సంఘటనలైనా, తాడిపత్రిలో సంఘటనలైనా, తిరుపతిలో ఎమ్మెల్యే క్యాండిడేట్ మీద అంటే నిలబడ్డ టీడీపీ అభ్యర్థి మీద నాని మీద జరిగినటువంటి దాడి అంటే అత్యాయత్త ప్రయత్నమైనా, కడపలో రాళ్ల దాడులైనా మొత్తానికి కారణం తాడేపల్లి ప్యాలెస్ నుంచి అందిన సమాచారం ప్రకారం పోలింగ్ను తగ్గించాలి, పోలింగ్ శాతం పెరిగిపోతుంది, ప్రజలు కసిగా ఓట్లేస్తున్నారు, వైసీపీకి వ్యతిరేకంగా ఓట్లు పోలింగ్ జరిగిపోతూ ఉంది, వైసీపీ అధికారం నుంచి దిగిపోతూ ఉంది, ప్రభుత్వం పడిపోతూ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో పోలింగ్ శాతం తగ్గించాలి, ప్రజల్ని పోలింగ్ బూతులు రాకుండా ఆపాలి, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి, ప్రజల్లో భయాందోళన కలిగించాలి అనేటువంటి కారణంతో చేసిన అనేక సంఘటనలు ఇది ఒక సంఘటన మాత్రమే. ప్రత్యేకించి మాచర్ల గురించి చెప్పుకోవాలి. వాళ్ళు మాచర్లలో గత 2 దశాబ్దాలుగా పిన్నెల్లి రాజ్యాంగం నడుస్తూ ఉంది. మామూలుగా టీడీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు అక్కడక్కడ, ఇది రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం చేస్తున్నారని చెప్పేసి. ఏమో అది మనకు తెలియదు. దేశవ్యాప్తంగా బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం మాత్రమే చెల్లుబాటులో ఉంది. కానీ మాచర్లలో మాత్రం పిన్నెల్లి రాజ్యాంగం చెల్లుబాటులో ఉంటుంది అనేటువంటిది అక్కడ ప్రజలు చెప్తున్న మాట.
కానీ అక్కడ పరిస్థితి ఒకసారి చూసుకుంటే కట్టా కార్తీక్ పోలింగ్ బూత్లోకి ఎంత దర్జాగా ఎంత ధైర్యంగా లోపలికి పోయి డైరెక్ట్గా ఈవీఎం ఆ ఓటు వేసే మిషన్ని కింద నేలకేసి కొట్టి ఒక ఉద్రిక్త పరిస్థితులు కారణమేనంటే అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఎందుకు అంటే
పోలింగ్ సిబ్బంది కూడా పూర్తిగా భయంతో.
ఎస్, మీరు అక్కడ జరిగిన
ఎస్.
సంఘటన మీకు వివరించే ప్రయత్నం చేస్తా వినండి క్లియర్గా. అది వాస్తవానికి అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్కడికి వెళ్ళినప్పుడు అధికారులంతా లేచి నిలబడి దండం పెట్టారు. అంటే జీ హుజూర్ అన్నారు. తర్వాత ఆయన పోయి దాడి చేశాడు, ఆ ఈవీఎంని బద్దలు కొట్టాడు, తర్వాత అక్కడ అడ్డుకోపోయిన టీడీపీ ఏజెంట్ని నెట్టి పడేశాడు, తర్వాత అతని మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. సో ఇదంతా కూడా కేసు నమోదు చేయాలి. జనరల్గా అయితే కేసు నమోదు చేయాలి. ఆ రోజు కేసు ఏమని నమోదు చేశారు? ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంను ధ్వంసం చేశారని నమోదు చేశారు. మరి గుర్తు తెలియని వ్యక్తి వస్తే అధికారులు లేచి నిలబడ్డారా? గుర్తు తెలియని వ్యక్తి వస్తే అధికారులు లేచి దండం పెట్టారా? అంటే ఎమ్మెల్యేని కూడా గుర్తుపట్టలేదా? ఎమ్మెల్యే దాడి చేసినప్పుడు అతను ఎమ్మెల్యే అని తెలిసినప్పుడు, ఎమ్మెల్యే అని రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు మరి కేసు పెట్టడానికి మాత్రం ఎమ్మెల్యే మీద కేసు పెట్టడానికి ఎందుకు భయపడ్డారు? అంటే ఒకవేళ కేసు పెడితే అధికారులను కూడా ఊచకోత కోస్తాడని భయపడ్డారా అధికారులు? లేకపోతే కావాలని అధికార పార్టీకి రక్షణగా నిలబడ్డారా అధికారులు, పోలీసులు? ఇది చాలా క్లియర్గా చెప్పాలి. ఇంకోటి ఏంటంటే అక్కడ వెబ్ క్యాములు పెట్టారు.
అవును.
వెబ్ క్యాముల ద్వారా ఆ రోజు ఎస్పీగా లలితమాధవ్ ఉన్నారు పల్నాడు జిల్లాకి, తర్వాత కలెక్టర్గా శివశంకర్ ఉన్నారు. వాళ్ళకి ఈ విషయం తెలవదా? ఎందుకు ఈ విషయం మీద వెంటనే ఆదేశాలు జారీ చేయలేదు, విచారణ ఆదేశించలేదు, వెంటనే పిల్లల్ని అరెస్ట్ చేసే పని చేయలేదు? సరే, వాళ్ళు కూడా తప్పు చేశారు, పోనీయండి. ఇప్పుడు మీనా గారు స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నారు.
వెబ్ కెమెరా పర్యవేక్షణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ నుంచి ఖచ్చితంగా చేస్తున్నామని చెప్పేసి మీనా గారు చెప్పారు.
అవును.
మరి స్టేట్ వెబ్ క్యామ్స్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన అరాచకం రాలేదా? ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దగ్గర విజువల్ ఉంది అని మనకు అర్థమైపోయింది కదా. మరి ఈ విజువల్ ప్రకారం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద ఆ రోజే ఎందుకు కేసు నమోదు చేయలేదు?
అంటే యాక్చువల్గా అక్కడ పిక్చర్ క్లియర్గా అర్థమైపోయింది. అక్కడ పోలింగ్ సిబ్బంది ఉన్నారు, ఎమ్మెల్యే అభ్యర్థి అక్కడికి రావటం, వైసీపీకి సంబంధించిన నాయకుడు అక్కడికి రావటం, లోపలికి రావటం, వీళ్ళు లేచి నిలబడటం, అక్కడ ఈవీఎం ధ్వంసం చేయటం, ఇదంతా వాళ్ళకి తెలుసు.
అరే పిక్చర్ క్లియర్. అవును,
కానీ పూర్తిగా ఎన్నికల సిబ్బందితో పాటు పోలీసు యంత్రాంగం కూడా అధికార పార్టీ చెప్పు చేతుల్లో ఉంది అని అనిపించే విధంగా ఉంది కదా. ఎందుకంటే ఆయన తెలిసినప్పుడు కూడా ఆయన మీద కేసు బుక్ చేయలేదు.
ఎస్,
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ధ్వంసం చేశాడు.
ఆయన తెలుసు కాబట్టే లేచి నిలబడ్డారు, ఆయన తెలుసు కాబట్టే దండం పెట్టారు. మరి ఎందుకు కేసు పెట్టే కాడ మాత్రం ఆయన తెలియదు, గుర్తు తెలియని వ్యక్తులు అని మాట్లాడారు?
అవును అవును.
అంటే ఏదో ఒక భయం, లేకపోతే కావాలని పక్షపాతము. అయితే భయం అన్న అయ్యాలి, లేదు కావాలని పక్షపాతం అన్న అయి ఉండాలి. ఈ రెండు తప్పే. ఒక ఎలక్షన్ డ్యూటీలో ఈ రెండు తప్పే. ప్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరపడానికి ఈ రెండు తప్పే.
ఇప్పుడు పోలీసు యంత్రాంగం అధికార పార్టీకి పూర్తిగా అనుకూలంగా వ్యవహరిస్తుంది.
ఖచ్చితంగా
కొంతమంది పోలీసు అధికారులు ఈ నాయకులు ఏది చెప్తే అది చేస్తున్న చరిత్ర ఉంది కదా. ఇప్పుడు మన పోలింగ్ రోజు ఎక్కడైతే దాడులు జరిగాయో పోలీసులు
నేను ఇమీడియట్గా డిమాండ్ చేస్తున్నాను. నేను డే వన్ నుంచి చెప్తున్నాను, ఇది కావాలని కక్షపూరితంగా చేసినటువంటి పనులు, కావాలని ప్రజల్ని భయభ్రాంతులు చేయడానికి చేసిన పనులు, కావాలని ఓడిపోతున్నామని అసహనంతో చేసిన పనులు. ఈ 2-4 సార్లుగా 2 దశాబ్దాలుగా వరుసగా గెలుస్తున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ సామ్రాజ్యం ఎక్కడ కూలిపోతుందో, ఎక్కడ పిన్నెల్లి రాజ్యాంగానికి ఆటంకం ఏర్పడుతుందో, ఎక్కడ మాచర్లలో తను చేసుకున్నటువంటి సంస్థానం అతను రాజుగా ఫీల్ అవుతుంటాడు. మాచర్ల అనేది తెలుగు సినిమా కూడా వచ్చింది. మాచర్లలో రౌడీజం ఎలా ఉంటుంది, మాచర్లలో రౌడీ సామ్రాజ్యం ఎలా ఉంటుంది అని ఒక తెలుగు సినిమా మాచర్ల పేరుతో ఒక సినిమా వచ్చింది. సో మాచర్ల సామ్రాజ్యం కుప్పకూలిపోయే ప్రమాదం ఉంది, పిన్నెల్లి చేతుల్లో నుంచి ఆ సామ్రాజ్యం బయటకు పోయే ప్రమాదం ఉందనేటువంటి గమనించినటువంటి వ్యక్తులు అరాచకం చేసైనా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసైనా అనుకూలంగా ఓట్లేపించుకుందామని చూశారు. నేనంటాను ఇమీడియట్ అరెస్ట్ చేయటం కాదు, అతన్ని డిస్క్వాలిఫై చేయాలి, అతని ఎన్నికల్లో నుంచి పోటీ నుంచి తప్పించాలి, అతని ఓట్లను లెక్కించకూడదు.
ఓకే.
ఒకవేళ అతను గెలిచినప్పటికీ కూడా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి అసహన పాలిటిక్స్కి పాల్పడి రౌడీజం ద్వారా గెలిచినట్టు లెక్కించాలి.
సో ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారనడానికి మరొక సాక్ష్యం కూడా ఉంది. ఆయన ఈవీఎంలు ధ్వంసం చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మహిళలు కొంతమంది ప్రశ్నించారు. ఒక మహిళనైతే పూర్తిగా బెదిరించే విధంగా దుర్భాషలాడిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ విజువల్ కూడా ఒకసారి మనం ప్రేక్షకులకు చూపించే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, ఒక మహిళ ప్రశ్నిస్తే చెయ్యి లేపుతా ఏదో నీ అట్లా మనం మాట్లాడుకున్న భాష కూడా ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒక మహిళ ఎలాంటి బెదిరింపులకు పాల్పడుతున్నారు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు మనం.
అంటే ఇక్కడ రెండు చట్టాలు క్లియర్గా మాట్లాడాలి. వాళ్ళు ఇక్కడ రెండు చట్టాలు క్లియర్గా మాట్లాడాలి. ఒకటి ప్రజా ప్రాతినిధ్య చట్టం ఒకటి, రెండోది ఎన్నికల కమిషన్ యాక్టు.
అవును,
వాళ్ళకున్న అధికారాల ప్రకారం ఎన్నికలు కూడా అమల్లో ఉండగా అభ్యర్థులు ఎలా వ్యవహరించాలి, ఎలా వ్యవహరించకూడదు అనేటువంటి దానికి కోడ్ నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించినందుకు గాను, రెండోది ప్రజాప్రతినిధిగా ఉండి అధికారుల మీద ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేసే ప్రయత్నం చేసినందుకు గాను, అధికారుల విధులను అడ్డుకున్నందుకు గాను ఖచ్చితంగా అతన్ని డిస్క్వాలిఫై చేయాలి.
ఓకే
ఇమీడియట్గా అరెస్ట్ చేయడం పక్కన పెట్టిన అరెస్ట్ ఎలాగో చేస్తారు, అరెస్టు చేయటం ఆగదుగా. ఇంత వీడియో బయటకు వచ్చిన తర్వాత కూడా అరెస్ట్ చేయకపోతే ఎన్నికల కమిషన్ నిందించాల్సి వస్తుంది. ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, ఆయన జైలుకి పోతాడు.
ఓకే.
అతన్ని ఇమీడియట్లీ డిస్క్వాలిఫై చేయాలి, అతని ఓట్లను లెక్కించకూడదు. ఒకవేళ అతను గెలిచినా సరే ఓడిపోయినట్టు లెక్కించాలి. ఆ ఏరియాలో ఒకవేళ కూటమి గెలిచినా లేదా కూటమి నెంబర్ 2లోకి వచ్చినా లేదా ఎవరన్నా అభ్యర్థి నెంబర్ 2
నిజంగా ఇలాంటి అరాచకాలు మీరు అంటున్నట్టు ఇలాంటి అరాచకాలు మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఎవరైనా అభ్యర్థులు ఇంత దారుణంగా భవిష్యత్తులో ప్రవర్తించకూడదు అంటే డెఫినెట్గా డిస్క్వాలిఫై చేయాల్సిన అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఒకవేళ అతను గెలవడు అని సర్వేలు చెప్తున్నాయి,
ఇప్పటికే చాలామంది కేంద్ర ఎన్నికల సంఘాన్ని కూడా ఫిర్యాదు చేస్తున్నారు. ఎస్,
అతను గెలవడు అని సర్వేలు చెప్తున్నాయి. గెలిచినా సరే అతని మీద అనర్హత వేటు వేయాలి, అతన్ని డిస్క్వాలిఫై చేయాలి. అతని తర్వాత వచ్చినటువంటి అభ్యర్థినే ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ప్రకటించాలి. ఎన్నికల కమిషన్ ఇమీడియట్లీ అతని డిస్క్వాలిఫికేషన్ ప్రకటించాలి. అతను ఎన్నికల్లో అర్హుడు కాదు ఎన్నికల్లో నిలబెట్టడానికి. రాబోయే 10 సంవత్సరాల పాటు కూడా ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం లేకుండా అనర్హత వేటు అతని మీద వెయ్యాలి.
అవును అవును.
6 సంవత్సరాల వరకు వేసే అవకాశం ఉందని మనం వింటా ఉన్నాం. ఎలక్షన్ కమిషన్కి హక్కు ఉందనేటువంటి మనం వింటా ఉన్నాం. ఎలక్షన్ కమిషన్ ఇమీడియట్లీ ఆ డెసిషన్ తీసుకోవాలి, అతని మీద అనర్హత వేటు వెయ్యాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఎస్, ఇంకో విషయం కట్టా కార్తీక్, మొన్న సిట్ విచారణ చేసినప్పుడు కూడా కొంతమంది పోలీసులు నిర్లక్ష్యం కనిపిస్తుంది. కొంతమంది పోలీసులు ఈ అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకుల చెప్పు చేతుల్లో ఉన్నారని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది. పోలీసు అధికారుల మీద చర్యలు తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. కొంతమందిని ఆల్రెడీ సస్పెండ్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. పర్టికులర్గా ఈ మాచర్ల ఘటనకు సంబంధించి జరిగిన ఈ అరాచకానికి సంబంధించి పోలీసు అధికారుల పాత్ర చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం వల్లే, వాళ్ళ నిర్లక్ష్యం వల్లే, పిన్నెల్లిని అడ్డుకోపోవటం వల్లే ఈ దారుణం జరిగిందని భావించాలి కదా. ఇమీడియట్గా అక్కడ చర్యలు తీసుకోవాలి కదా పోలీసుల మీద కూడా.
ఖచ్చితంగా చట్టం అధికార పార్టీకి చుట్టంగా మారింది. కావాలని అధికార పార్టీ చేసే అరాచకాలకి వంతన పాడింది. కావాలని అధికార పార్టీ నాయకుని రక్షించే ప్రయత్నం చేసింది. ప్రతిపక్ష కార్యకర్తల మీద దాడులు చేస్తుంటే వాళ్ళకి ఆయుధాలు కూడా సప్లై చేసింది చట్టమే, అది పోలీసులే అనేటువంటిది మనం ఆరోచించి వింటున్న మాట.
అవును
సో ఇమీడియట్గా వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలి. ఇప్పటి వరకు మనం విన్న సమాచారం మేరకు నలుగురు ఎస్పీల మీద తీసుకున్నారు, తర్వాత ఒక ఐఏఎస్ మీద తీసుకున్నారు, తర్వాత ఇతర పోలీస్ అధికారుల మీద కేసులు నమోదు చేశారు. అయితే అధికారుల మీద మాత్రం ఎందుకు కేసులు నమోదు చేశారు? నేను మొదటి నుంచి అడుగుతున్నాను. తిరుపతి బై ఎలక్షన్స్లో దొంగోట్లు పడ్డాయంటే అక్కడ ఐఏఎస్నో ఐపీఎస్నో చర్యలు తీసుకున్నారు, ఓకే. కానీ ఐఏఎస్ మీద ఐపీఎస్ మీద లేదా పోలీసుల మీద చర్యలు తీసుకోవడం కాదు కదా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అనేది అంత నిజము. అదే ప్రకారం ఆ నేరానికి పాల్పడ్డ నాయకుల మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా. ఆ నాయకుల మీద ఎందుకని చర్యలు తీసుకోవట్లేదు?
అవును, ఎస్
ఇక్కడ కూడా ఈ పరిణామాలు కూడా ఎస్పీ మీద ఐఏఎస్ మీద ఐపీఎస్ మీద చర్యలు తీసుకున్నారు, ఓకే, కాదనట్లేదు. కానీ వాళ్ళ మీద మాత్రమే చర్యలు తీసుకుంటే ఎలా? అధికార పార్టీ నాయకులు ఈ నేరానికి పాల్పడ్డటువంటి వాళ్ళు,
నాయకులు కనుసన్నలతోనే, నాయకుల ఆదేశాలతోనే ఇది జరిగినట్టుగా స్పష్టమైన ఆధారాలు కూడా కనిపిస్తున్నాయి.
ఆదేశాలు కనసన్నలు కూడా కాదు, క్లియర్గా నాయకులే చేశారు. ఇక్కడైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డైరెక్ట్గా ఈవీఎం ధ్వంసం చేయడం కనపడుతూ ఉంది.
అవునవును, డైరెక్ట్ ఆయనే. ఎస్.
తర్వాత ఈ తెనాలిలో ఒక ఎమ్మెల్యే డైరెక్ట్గా ఒక సామాన్యుని కొట్టడం కనపడతా ఉంది. ఇవన్నీ ఉన్నాయి, విజువల్స్ ఉన్నాయి, విజువల్ బేస్డ్ ఎవిడెన్స్ ఉంది, క్లియర్గా అందరూ చూశారు, సాక్షులు ఉన్నారు. ఈవెన్ దో ఎలక్షన్ కమిషన్ ఎవరినైతే ఎలక్షన్ డ్యూటీలో వేసిన అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా వీటన్నిటికీ ప్రత్యక్ష సాక్షులు. అదిగాక అక్కడ నిలబడ్డ ఓటర్లు సాక్షులు. తర్వాత ఇవన్నీ వెబ్ క్యాములు సాక్ష్యాలుగా ఉన్నాయి, వీడియో ఎవిడెన్స్ ఉంది.
అవును అవును.
వీడియో ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఎందుకు తెనాలికి సంబంధించిన ఎమ్మెల్యేని కానీ, తర్వాత ఈ మాచర్లకు సంబంధించిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ ఎందుకు డిస్క్వాలిఫై ఈ రోజు వరకు ఎన్నికల కమిషన్ ప్రకటించలేదు అని నా ఫండమెంటల్ క్వశ్చన్.
ఓకే
అంటే ఎన్నికల కమిషన్ కూడా ఏమన్నా బయాసుడిగా ఉందా, అనుబయాసుడిగా ఉండదలుచుకుంటే?
ఓకే. ఎస్, కటకర్తికి మనకు బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఎప్పుడైతే కేంద్ర ఎన్నికల సంఘం అరెస్టు వెంటనే చేయండి పిన్నెల్లిని అని చెప్పి ఆదేశాలు ఇచ్చిందో ఒక ఉద్రిక్త వాతావరణం కనిపిస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి అనుచరులు ఆందోళన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేస్తే కనుక ఆయన అనుచరులు మరొకసారి విధ్వంసానికి, హింసను రాజేసే పరిస్థితి ఉండొచ్చు. పర్టికులర్గా ఈ సమయంలో ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది? ఇంకా బందోబస్తు మాచర్ల నియోజకవర్గంలో పెంచాల్సిన అవసరం ఉంది కదా, ఇప్పుడు హుటాహుటిన ఎలాంటి చర్యల అవసరం అక్కడ?
ఈ దేశంలో బాధాకరం ఏంటంటే ఎవడో రౌడీజం చేస్తాడు, ఎవడో హింసకు పాల్పడతాడు, ఎక్కడో ఘర్షణ జరుగుతాయి, శాంతి భద్రతలు విఘాతం కలుగుతుందని పేరుతో రౌడీని రక్షిద్దామా? ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్పే ప్రయత్నం చేస్తారు. అవినాష్ రెడ్డిని సిబిఐ అరెస్ట్ చేద్దామని వస్తే కర్నూలులో ఒక హాస్పిటల్ ముందు వైసీపీ కార్యకర్త ధర్నా చేస్తే సిబిఐ వెనక్కిపోయింది. అంతకన్నా సిగ్గుచేటుతనం, పరువు తక్కువతనం ఏమైనా ఉంటుందా? ఈ దేశంలో అతిపెద్ద వ్యవస్థగా ఉన్నటువంటి ఎంక్వైరీ సంస్థగా ఉన్నటువంటి సిబిఐ ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడానికి వస్తే ఎవరో కొంతమంది ఆందోళన చేస్తున్నారు ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలు అనే పేరుతో వెనక్కి వెళితే అంతకన్నా దుర్మార్గం ఇంకేమైనా ఉందా?
అవును అవును.
ఖచ్చితంగా ఈ విషయంలో వెనక్కి పోవాల్సిన అవసరం లేదు.
Yes yes.
తప్పును తప్పుగా చూడాల్సిందే. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళని చట్టం అదుపులో తీసుకోవాల్సిందే.
Okay okay
ఖచ్చితంగా అవసరమైతే కేంద్ర బలగాలను రప్పించైనా సరే, రాష్ట్ర పోలీసు సరిపోరు, రాష్ట్ర పోలీసు వాళ్ళ కాదు అనుకుంటే కేంద్ర బలగాలను పెట్టైనా సరే మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇమీడియట్ అరెస్ట్ చేయాలి.
okay
అరెస్టు చేయడం నా Demand కాదు, అరెస్టు ఎలాగూ జరిగిపోద్ది, అరెస్టు చేయడం నా డిమాండ్ కానే కాదు.
okay.
నేను డే వన్ నుంచి చెప్తున్నటువంటి మాటలకు సాక్ష్యాలు దొరుకుతూ వస్తున్నాయి. నేను ప్రజలకు ఏదైతే చెప్తూ వస్తున్నానో, ఏ కారణం చేత అధికార పార్టీ ఈ పనులకు పాల్పడిందని చెప్తూ వస్తున్నాను, ఒక్కోటిగా సాక్ష్యాలు బయటకు వస్తున్నటువంటి సమయంలో నేను ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఇమీడియట్లీ వాళ్ళని డిస్క్వాలిఫై చేయండి, తెనాలి ఎమ్మెల్యేని డిస్క్వాలిఫై చేయండి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని డిస్క్వాలిఫై చేయండి, తర్వాత తాడిపత్రిలో పెద్దారెడ్డిని డిస్క్వాలిఫై చేయండి, మన మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని డిస్క్వాలిఫై చేయండి. ఇంకొకరికి ఇలాంటి నేరంతో గెలుద్దామని అనుకున్న వాళ్ళకి ఒళ్ళు భయం అయ్యేలా, ఇంకోసారి తప్పు చేస్తే మమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తారు, ఎన్నికలు నిలబట్టడానికి కూడా అవకాశం ఉండదని ఒక భయం కలిగేలా ఒక తీర్పునివ్వండి అని ఎలక్షన్ కమిషన్ అడగదలుచుకున్నాను.
Yes yes. మొత్తానికి ఒక గుణపాఠం నేర్పే విధంగా అలాంటి డైరెక్షన్స్ జరగాల్సిన అవసరం కనిపిస్తుంది. అరెస్టు చేయటం ఒకటే కాదు, డిస్క్వాలిఫై చేస్తేనే అభ్యర్థులు మళ్ళీ ఇలాంటి అరాచకాలకు పాల్పడకుండా ఉంటారు. ఆ భయం అనేది తప్పకుండా కేంద్ర ఎన్నికల సంఘం, పోలీసు ఉన్నతాధికారులు ఈ విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు లేటెస్ట్గా మనకు బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. మాచర్లలో ఉద్రిక్త పరిస్థితి కొనసాగే అవకాశం ఉన్నట్టుగా స్పష్టమైన సమాచారం వస్తుంది.
ఇంకో గంటలో అరెస్ట్ జరగబోతున్న మనకు కూడా సమాచారం. మళ్ళీ
మాచర్ల ఘటన మీద చాలా సీరియస్ గా ఉంది కేంద్ర ఎన్నికల సంఘం. డీజీపీ కూడా ఆల్రెడీ డైరెక్షన్స్ వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. వెంటనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయండి.
ఇంకోటి కూడా సిట్ ఏదైతే నివేదిక ఇచ్చిందో ఆ సిట్ నివేదికని బహిర్గతం చేయాలి, ప్రజల ముందు పెట్టాలి.
అలాగే ఈ ఘటనకు సంబంధించి
సిట్టు ఏదైతే దర్యాప్తు చేసిందో జరిగిన అన్ని సంఘటనల మీద దాన్ని బహిర్గతం చేసి ప్రజల ముందు చర్చకు పెట్టాలి.
సో పూర్తి స్థాయిలో అదనపు బలగాలను కూడా మాచర్లలో ప్రస్తుతం మోహరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మరికొద్ది సేపట్లో అరెస్టు చేయబోతున్నారు కాబట్టి డెఫినెట్గా అక్కడ బలగాలను మోహరించి అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా స్పష్టమైన సమాచారం వస్తోంది.